అమ్మనబోలు గ్రామ పెద్దలు తీసుకున్న నిర్ణయం ప్రకారం 9/8/2024 శుక్రవారం రోజున గ్రామాన్ని విడిచిపెట్టారు. ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలు అనగా బ్యాంకులు, స్కూల్స్, దుకాణం, అలాగే హోటల్స్ ఇతరత్ర అన్ని బంద్ చేశారు. గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా గ్రామం విడిచి వనవాసంలాగా ప్రతి ఒక్కరు ఊరు విడిచి వెళ్లిపోయారు.
మా పేరు అరుణాబాయ్. ఇప్పుడు 2-3 నెలల బట్టి ఒకళ్ళ దినాలు వెళ్ళే వరకు ఒకళ్ళు, ఒకళ్ళ దినాలు చచ్చిపోయి ఇంటికి రాగానే ఇంకొకళ్ళు చచ్చిపోతుండ్రు. ఇక వయసు వయసు వాళ్ళే నిన్న ఆయన ఉరి పెట్టుకొని చచ్చిండు, వయసు పిల్లగాడే. ఇక 5 రోజులు అవుతుంది. ఒక పిల్లగాడు దినాలకు సాకలోళ్ళ దినాలకే పోయిండు. ఆ దినాల అన్నం తిన్నాడు, ఇంటికి పోయిండు, గుండె నొప్పి లేచి ఆయన చచ్చిపోయిండు. ఒకళ్ళు దినాలు వెళ్ళంగానే ఒకళ్ళు చచ్చిపోతుండ్రు అని పెద్దలందరూ నిర్ణయించి ఈ చెట్ల కిందికి ఊరు విడిచిపెట్టాలని ఇక రాత్రి 5 గంటల నుంచే వచ్చి ఇక చెట్ల కింద వండుకొని ఇక తిని ఉంటాను. అందరూ ప్రతి ఇంటికి ముసలోళ్ళను కూడా ఆటో కట్టుకొని బండ్ల మీద తీసుకొని వచ్చి వండుకొని తిని ఉంటాను అన్నట్టు.
ఏమేమి వంటలు చేస్తారు ఈరోజు?
ఈరోజు మటను, చికెను, ఇక తిననోళ్ళు కూడా మందు, కళ్ళు, ఇక ఏది ఇష్టం ఉన్నోళ్ళు అది. ఒక పొద్దున్నోళ్ళు కూడా ఈ చెట్ల కిందికి వచ్చి కూరగాయలు చేసుకొని తింటుండ్రు. తానాలు చేపాలు చేయకుండా ఇంటికి పోయి మళ్ళీ వంట చేసే తానాలు అందరూ అన్ని
అన్ని కులాల వారు మతాలు.
ఇటు చూడండి,
కులాలు, తురుకోళ్ళు, మా అందరు కూడా, ముస్లిం కూడా ఇలా శుక్రవారం నమాజ్ చదవాలి అని అన్నోళ్ళని కూడా అట్లా ఎట్లుంటది మన ఊరోళ్ళం కదా అని అందరూ వచ్చి ఇక చెట్ల కిందనే ఉన్నారు.
ఇటు చూడండి. ఇంతకుముందుకు ఎట్లా ఎప్పుడన్నా జరిగింది?
ఇట్లా దీంతో 3 సార్లు అయింది. అట్లా ఓ 10-20 ఏళ్ళ కింద ఒకసారి అయింది. మళ్ళీ ఇప్పుడు 15 సంవత్సరాల కింద ఒకసారి అయింది, 25 సంవత్సరాల కింద ఒకసారి అయింది. ఇట్లనే వయసు వయసు వాళ్ళు చచ్చిపోతుండ్రని ఇక అందరూ సర్పంచ్ కానీ ఇంటి ఎంపీటీసీ కానీ అందరూ నిర్ణయించి ఊరు పెద్దలు అందరూ నిర్ణయించుకొని ఈ గ్రామం ఇలా
ఓన్లీ చనిపోతారు అన్న ఉద్దేశంతోనే ఊరు విడిచిపెట్టారా? వేరే కారణం ఉంది ఇంకేమన్నా?
ఇక చనిపోతారనే ఏం చేతవాడు గీతవాడు ఏం లేదు కానీ వయసు వయసు వాళ్ళే చచ్చిపోతుండ్రు, ఎందుకు ఊరికి ఏమైనా కీడు వచ్చిందా ఏంది అని అనుకొని గంతే. పంతులను అడిగితే సరే మీ ఇష్టం పోయిరాని రాని అంటే సరే అని వచ్చినాం అంతే. మటను తింటోళ్ళు మటను, చికెన్ తింటోళ్ళు చికెను, మందు తాగేటోళ్ళు మందు, ముసలోళ్ళు ముడిగోళ్ళు ఎవరు చేతగానోళ్ళమైనా వచ్చి ఇట్లా కూర్చొని వండుకొని తిని ఇక సాయంత్రం 5 గంటలకు మళ్ళీ ఇంటికి పోయి ఇల్లు ముంగిలి కొంచెం శుద్ధి చేసుకొని మళ్ళా స్నానాలు చేసి మళ్ళీ వండుకొని తినొచ్చు అని అట్లా ఆ ఉద్దేశం మీద వచ్చిండ్రు అంతే.
రైట్.
నేను అమ్మనబోలు గ్రామ కాంగ్రెస్ మండల పార్టీ ఉపాధ్యక్షుడిని, కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ ఉపాధ్యక్షుడిని. మా ఊరు సామూహిక వనభోజనాలకు మేము బయలుదేరినాం. ఎందుకు బయలుదేరినాం అంటే మా ఊర్లో ఒక 2 మాసాల నుంచి ఒక 20 మంది చనిపోయినారు. ఆ చనిపోయిన సందర్భంగా ఊరిని ఏదో తిరిగి మనం బయటికి వెళ్ళాలనే ఆలోచనతో బయటికి వెళ్ళాం. వేరే ఉద్దేశంతో ఏం కాదు, ఏదో మూఢనమ్మకాలు అది అనేది ఆలోచన కూడా కాదు. వనభోజనాలకు వెళ్ళాలనే ఆలోచనతో వెళ్ళాం.
అట్లా.
మాది నల్గొండ డిస్టిక్, నార్కట్పల్లి మండలం, అమ్మనబోలు గ్రామం. అయితే 2014 సంవత్సరంలో కూడా జూలై మాసం నుంచి 10, 11 నెల వరకు కూడా, నవంబర్ 10వ నెల 11వ నెల వరకు కూడా ఇట్లనే వరుస మరణాలు జరిగినాయి. అయితే అదే సమస్య ఇప్పుడు కూడా తలెత్తింది. ఇప్పుడు ఏది 2024 సంవత్సరంలో జూలై మాసం నుంచి ఇప్పటి వరకు ఒకరి తర్వాత ఒకరు వరుస మరణాలు జరుగుతున్నాయి. కాబట్టి మా గ్రామం పంతులు గారు ఏం చెప్పిండంటే, ఇట్లా జరగకూడదు, ఇది ఊరికి మన గ్రామానికి కీడు వచ్చింది కాబట్టి మనము పొయ్యి రాజేయకుండా ఊరు వదిలేసి మనం పొద్దుగాల 5:30కే వెళ్ళి ఊరు బయటికి వెళ్ళి మనం వంటలు చేసుకొని, సరే ఎవరి శక్తి మేరకు వాళ్ళు మంచిగా వంటలు చేసుకొని అక్కడ పొయ్యి ముట్టించుకొని వంటలు చేసుకొని మళ్ళీ సాయంత్రం 5 గంటలకు రావాలని చెప్పి మనం మళ్ళీ సాయంత్రం 5 గంటలకు మన గ్రామంలోకి చేరుకొని మన అమ్మనబోలు గ్రామ బొడ్రాయి దగ్గరకు వచ్చి నిప్పు తీసుకొని మళ్ళీ మన ఇంటికి వచ్చి పొయ్యి రాజేసుకోవాలని చెప్పారండి. అది ఊర్లో జరుగుతున్న విషయం అండి. అట్లా
ఇలాంటి
ఎంతమంది?
సుమారుగా ఒక 10 మంది.
ఎంతమంది?
ఒకరి తర్వాత ఒకరు ఇది ఇట్లనే జరుగుతుంది. ఒకరి దినాలు వెళ్ళక ముందుకే మరొకరు, ఇట్లా చాలా మంది కనీసం ఒక 20 మెంబర్స్ దాకా, ఒక 20 మంది దాకా చనిపోయారండి.
ఎంతమంది చనిపోతారు?
ఇది ఏమండి ఒకటి. ఇంకోటి ఏంటంటే 2014 సంవత్సరంలో కూడా ఇలాగే జరిగిందండి.
Same time.
Same టైంలో, సేమ్ టైం 2014 జూలై నుంచి July, August, September, October, November దాకా ఇట్లనే జరిగింది.
10 సంవత్సరాలు.
అయితే అదే సేమ్ టైము మళ్ళీ ఇప్పుడు 2024 సంవత్సరంలో కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి మన అమ్మనబోలు గ్రామానికి కీడు వచ్చింది కాబట్టి మన గ్రామం మనం మొత్తం పొద్దుగాల వదిలేసి ఊరికి చల్లకుండా నిప్పు రాజేయకుండా వెళ్ళి మనం ఊరు బయటికి వెళ్ళి మనం వంటలు చేసుకొని ఏదో ఎవరి శక్తి మేరకు వాళ్ళు వంట చేసుకొని తిని రావాలని చెప్పారండి.